Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లున్నారు? మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాము. సో మనీష్ బబ్బీ హాయ్ చెప్పు, Manisha hi చెప్పు.
Hi friends.
Hi friends.
So friends, ఈరోజు మన వీడియో వచ్చేసి ఏందనుకుంటురా? సో ఈరోజు మా పొద్దు పొద్దుగాలనే మా మనీషా 4 గంటలకైతే మమ్మల్ని లేపింది అనమాట. మా బబ్బీ గారు కూడా వణుక్కుంటూ లేచిండు. ఎందుకు మనీషా?
ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా,
సో వైకుంఠ ఏకాదశి కాబట్టి మేము పొద్దు పొద్దుగా లేచి గుడికి అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయినాము.
ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయింది.
సో ఈరోజు మేము ఉపవాసం కూడా ఉంటున్నాం అనమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి అది ఇప్పుడు అప్పుడే షురు చేసింది.
నాకు ఆకలి అవుతుంది.
సో ఫ్రెండ్స్, మనమైతే గుడికి అయితే వెళ్ళిపోదాము. చాలా నాడు పబ్లిక్ బాగుంటారు అనుకుంటా.
అవునాడు.
సో ఫ్రెండ్స్, ఇక మనం గుడికాడ కలుద్దాము.
ఇట్లా పోయి ఇట్లా వచ్చేద్దాం.
చాలా నడువురి. వచ్చేసి 6 అవుతుంది. చూడండి ఎంత పబ్లిక్ వచ్చారు, మస్తు పబ్లిక్ అంటే పబ్లిక్. బో
ఫ్రీ లైన్ తక్కువ
ఇది టీ, ఇది ఫ్రీ ఇది. సో ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే మస్తు మంది ఉన్నారు. మాకైతే మస్తు టైం పట్టట్టుంది. మేమైతే 50 రూపాయలు టికెట్ తీసుకొని వెళ్ళిపోతున్నాము దర్శనానికి. ఇక్కడ చూడండి, లైన్ చూడండి. ఏడుంది మనీషా? అవునే, అడిగేసి వస్తావు.
సో ఫ్రెండ్స్, మస్తు అంటే మస్తు లైన్ ఉంది. 50 రూపాయల టికెట్ ఇట దాకా లైన్ ఉంది.
అగో ఇది మొత్తం 50 రూపీసే.
మామూలు టైంలో చూస్తే ఇంకా ఎవ్వరు ఉండరు, స్పెషల్ డే కదా. ఫుల్ అంటే ఫుల్ జనాలు.
నడు. పాపం బబ్బీ గాడు పొద్దుగల లేచాడు,
చలి కొంకుతుంది, చలి
చలి కొనుక్కుతుంది.
దర్శనం లైన్లోనే ఉన్నాం.
ఈరోజు స్కూల్కి పోతావా మమ్మీ? పోదంట.
అంటే దర్శనం చేసుకుని పోయినాక టైం ఉంటుంది, పోతుంది, రెడీ అయ్యి పోతుంది.
టైం ఉంటుంది అప్పుడు పంపించారు. ఎట్లా పోతావా అప్పుడు? అయితలేదు మా బబ్బీ అని.
టికెట్ తీసుకొని లోపలికి పోతే
ఏది? గోవిందా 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 గోవిందా. మాజయా.
ఏంది బుక్క తీసుకుందాం. ఏది ఇదా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే మాదైతే దర్శనం అయితే అయిపోయింది. ఫుల్ పబ్లిక్ అయింది. మాకైతే 2 గంటలు పట్టింది.
దేవుడు మాత్రం సూపర్గా అనిపించింది.
<laughs> ఏ మంచిగా లోపల మస్తు చేసారు.
మస్తు అంటే ఎక్కువ
లోపల అంటే చాలా అంటే మస్తు మంచిగా చేసారు ఫ్రెండ్స్, బాగుంది.
మంచిగా ఉంది. దబదబ అయితే తోసేస్తారు, నిదానంగా చూసినాము.
ఏ మంచిగా నేనైతే మెల్లగా వీడియో చూసారు అనుకుంటే మీరు లాస్ట్ వరకు మంచిగా తీసినాను. మా బబ్బిగాడు అయితే పాపం కక్కుకున్నాడు పొద్దు పొద్దుగాల, అందుకే కొబ్బరి నీళ్ళు తాగొద్దని చెప్తా, తాగింది కక్కుకుంది.
వామిటింగ్ చేసుకుంది. అబ్బా.
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాము. సో రేపు మరొక వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. మమ్మీ బాయ్ చెప్పు. ఇప్పుడు మా బబ్బిగాడు స్కూల్కి పోవాలి, అందుకే ఆ ఏడుపు.
బాయ్ ఫ్రెండ్స్. మా బబ్బీ స్కూల్కి పోతుంది ఇప్పుడు మా బబ్బీ గాడు. ఇప్పుడు ఇంటికి పోయి ఫాస్ట్ ఫాస్ట్గా డ్రెస్ వేస్తే అయిపోతుంది, వెళ్ళిపోతుంది ఇక. ఈరోజు వచ్చేసి మేము ఇద్దరం ఫాస్టింగ్, నేను మా మళ్ళీ
సరే ఇక మేము ఫాస్ట్గా ఉంటాం ఇక, మళ్ళీ రేపే ఇక.
రేపు morning.
ఇక నాకు ఏం జరుగుతుందో నాకు అర్థం కాదు ఇక. <laughs> So friends bye.
Bye.
Bye.